కూటమి ప్రభుత్వ చర్యలతో విద్యుత్ కొనుగోళ్లలో దాదాపు వెయ్యి కోట్లు ఆదా అయ్యాయని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. రానున్న కాలంలో ప్రజలపై ఆ మేరకు భారాన్ని తగ్గిస్తామన్నారు.
ప్రభుత్వం దయదలిచి జాలిపడి వాళ్ళంతటా వాళ్ళుగా ఏమీ తగ్గించడం లేదు. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు మీరు యూనిట్కి పదమూడు పైసలు చొప్పున తగ్గించండి అని చెప్పారు కాబట్టి చేస్తున్నారు. అంతేగాని ప్రభుత్వం తనంతట తానుగా విద్యుత్ ఛార్జీలను ఏమి తగ్గించలేదు. మామూలు ఛార్జీలకు అదనంగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఒక సంవత్సరంలో వసూలు చేశారు అనేదాన్ని పక్కన పెట్టి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు వెనక్కి ఇస్తున్నాము అనేదాన్ని హైలైట్ చేయడం. అసలు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా ఎందుకు వసూలు చేశారు? అందులో రిటర్న్ చేస్తున్న తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లే, ఇంకా పదిహేడు వందల కోట్ల రూపాయల పైగా వసూలు చేశారు అదనంగా ఒక్క సంవత్సరంలోనే. అదేదో మేము బ్రహ్మాండంగా పనిచేయటం వల్ల, మేము చాలా జాగ్రత్తగా విద్యుత్ రంగాన్ని నిర్వహించడం వల్ల వెనక్కి ఇవ్వగలుగుతున్నాము అని చెప్పడం అతిశయోక్తి. ఈ ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ఈ మధ్యకాలంలో ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా అదనంగా ప్రజల మీద భారం మోపారు. అందులోంచి ఇప్పుడు ట్రూ డౌన్ పేరుతోటి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వగానే పెద్ద రిలీఫ్ వచ్చినట్టుగా కాదు.